చంద్రగిరిలో ఆపరేషన్ సింధూర్లో పాల్గొని అమరులైన జవాన్లకు ఘన నివాళులు అర్పించారు. భారీగా తిరంగ ర్యాలీ నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరిలో ఆపరేషన్ సింధూర్లో పాల్గొని పాకిస్తాన్ నుండి దేశాన్ని రక్షించడంలో అమరులైన వీర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటించిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, కూటమి ప్రభుత్వ నాయకులు. మన జాతీయ పతాకానికి గౌరవం, ఆపరేషన్ సింధూర్ విజయవంతం, మన వీర జవాన్లకు సంఘీభావం, దేశ రక్షణలో ప్రజల భాగస్వామ్యం గూర్చి తిరంగా ర్యాలీ నిర్వహించారు. చంద్రగిరి నాగాలమ్మ గుడి వద్ద నుండి టవర్ క్లాక్ వరకు త్రివిధ దళాల పరాక్రమాన్ని కీర్తిస్తూ భారీగా సాగిన తిరంగా ర్యాలీ. ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్లినా భారతీయుడు అని చెప్పుకోవడానికి గర్విస్తున్నామని చంద్రగిరి ఎమ్మెల్యే పేర్కొన్నారు. ర్యాలీలో దారి పొడవునా వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినాదాలు చేస్తూ జాతీయ జెండాను చేతపట్టి ముందుకు సాగిన తిరంగా ర్యాలీ. తిరంగా ర్యాలీలో పాల్గొని తమ దేశభక్తిని చాటుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నడి ఒడ్డున మన పులివర్తి నాని అన్నగారి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాని అన్నగారికి, ఈ రోజు సైనికులందరూ కూడా మన బార్డర్లో మన కోసం ప్రాణాలు అర్పించిన దానికి వాళ్ళకి నివాళులు అర్పించేదానికి ఈ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు వాతావరణం
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిన తర్వాత ఈరోజు మన భారతీయులు ప్రతి ఒక్కరు కూడా నిద్రపోతున్నామంటే ప్రతి సైనికుడు ప్రతి రాత్రి పగటి రాత్రిగా మనల్ని కాపాడుతున్నారు. కాబట్టి ప్రతి సైనికుడికి సంఘీభావంగా మేమందరం మీ వెంట ఉన్నామనే ఒక ధైర్యం ఇచ్చేదానికోసము ఈ రోజు మనం ఈ యొక్క చంద్రగిరి నియోజక
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.